మహబూబాబాద్ జిల్లా రాంపురం అడవి ప్రాంతంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. పులి సంచరిస్తున్నట్లు ఆనవాళ్లు కనిపించడంతో పలు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రాంపురం గ్రామానికి చెందిన పెద్ద సాంబయ్యకి చెందిన ఆవు వారం కింద తప్పిపోయి బుర్కం మడుగు ఒర్రె ప్రాంతంలో కళేబరంగా కనిపించగా అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఎఫ్ఆర్ఓ బృందం ఘటనా స్థలాన్ని చేరుకొని విచారణ చేపట్టారు. ఆ విచారణలో పులి ఆవు మెడ భాగాన పట్టి చంపినట్లు ఆనవాళ్లు కనిపించాయన్నారు. ఆవు కళేబరం పక్కన పులి పాదముద్రలను గుర్తించారు. రాంపురం పరిసర గ్రామాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ పశువులను మేపేందుకు అడవిలోకి వెళ్లొద్దని అటవీ శాఖ అధికారులు సూచించారు.
శివారు అటవీ ప్రాంతంలో పులి ఆవుపై దాడి చేసినట్లు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్ గా అక్కడ మన బీట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ రెగ్యులర్ ఆపరేషన్ లో భాగంగా కొంచెం ట్రేస్ పులి ఆవు మీద ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. సో రాంపూర్, ససన్పల్లి అండ్ పునుగొండ్ల, ఒట్టాయి విలేజెస్, కన్నగాని విలేజెస్ అందరూ కొంత ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు వాళ్ళ పశువులు అడవిలోకి తీసుకెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని అండ్ పులి కూడా ఎటువంటి ఏ విధమైన హాని కలిగించవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం.